సాధారణంగా తెలుగు హీరోల కంటే కూడా తమిళ హీరోలు వైవిధ్యమైన పాత్రలు పోషించడంలో ముందుంటారు. ఈ విషయం ఇప్పటికే చాలాసార్లు నిరూపితమైంది. మరొక్కసారి ఇప్పుడు రుజువైంది. ఇక ఇప్పుడు లేటెస్ట్ గా ఒక ఫోటోకు సంబంధించి సామాజిక మాధ్యమాల్లో విపరీతమైన చర్చ నడుస్తోంది. మీడియాలో కూడా ఇదే విషయమై ప్రాధాన్యత సంతరించుకుంది. వివరాల్లోకి వెళితే భారతదేశానికి విశిష్ట సేవలు అందించిన ప్రముఖ శాస్త్రవేత్తల్లో ఇస్రో శాస్త్రవేత్త నంబి నారాయణ్ కూడా ఒకరు. ఈయన జీవితాన్ని ఆధారంగా చేసుకుని తమిళ భాషలో ఒక బయోపిక్ రూపుదిద్దుకుంటోంది. దాని పేరే రాకెట్రీ the Nambi effect. ఈ చిత్రంలో ఇస్రో శాస్త్రవేత్త నంబి నారాయణ్ గా ప్రముఖ నటుడు మాధవన్ కనిపించబోతున్నారు. ఇంతవరకు ప్రేమికుడి పాత్రలో ఎంతో మంది మనసు దోచుకున్న మాధవన్ చాలా రోజుల తర్వాత ఒక వైవిధ్యమైన పాత్రలో నటిస్తూ మరోసారి ప్రేక్షకుల మనసు దోచే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదే విషయమై మాధవన్ మాట్లాడుతూ చాలా విషయాలను వెల్లడించారు. తనకు ఈ చిత్ర కథ ఎంతగానో నచ్చిందని, ఇంత గొప్ప వ్యక్తి జీవితం ప్రపంచానికి తెలిసే విధంగా చేయడంలో తాను భాగమైనందుకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పుకొచ్చారు. కొన్ని కారణాల వల్ల ఈ చిత్ర దర్శకుడు మధ్యలోనే వెళ్లిపోవాల్సి వచ్చిందని, అందుకనే దర్శకత్వ బాధ్యతలను తాను తీసుకోవాల్సి వచ్చిందని చెప్పారు. మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఈ చిత్రం సెట్స్ పైకి రావడానికి 2 ఏళ్ల సమయం పట్టిందట. మరోవైపు ప్రతిరోజు మాధవన్ ఇలా తయారవడానికి 14 గంటల సమయం పడుతుందట. మరి ఎంతో కష్టపడి ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇవ్వడానికి, ఒక గొప్ప వ్యక్తి గురించి ప్రజలకు తెలియజేయడానికి మాధవన్ చేస్తున్న ఈ ప్రయత్నం సఫలం కావాలని కోరుకుందాం. ఈ ఏడాది చివర్లో విడుదల కాబోతున్న ఈ చిత్రం విజయం సాధించాలని ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.